Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి బాలల Kathalu అన్న విభాగంలో ప్రశ్న మంచిదే అన్న కథని వినబోతున్నారు. ఈ కథ ప్రజాశక్తి దినపత్రికలోని ఆదివారం అనుబంధం స్నేహలో 27వ తేదీ ఏప్రిల్ నెల 2025న ప్రచురింపబడింది. ఒక అడవిలో జింకల మంద ఉండేది. ఆ మందలోని అందమైన మోతి అనే జింకపిల్ల ప్రశ్నల పోగుగా ఉండేది. ఎప్పుడూ హుషారుగా గెంతుతూ తుళ్ళుతూ ఉండటమే కాకుండా ఎన్నో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవటంలో కుతూహలం చూపిస్తూ ఉండేది. అయితే మోతి ప్రశ్నలకు కొన్ని జింకలు సమాధానమిస్తే మరికొన్ని విసుక్కునేవి. ఒకరోజు, అమ్మా, ఇవాళ నా సందేహం తీరలేదు, పైగా అడిగినందుకు మన మందలోని కృష్ణమామ విసుక్కున్నాడు అంటూ ముభావంగా ఓ పక్కన కూర్చుంది. అది విన్న ముసలి మామ్మ హీరా నవ్వుతూ, ఏమిటా సందేహం అంటూ అడిగింది. క్రూర మృగాలు వేటకు ఏ సమయంలో వస్తాయి? వాటి ఉనికి ఎలా తెలుస్తుంది మనకు అని అడిగింది మోతి. ఆకలి వేసినప్పుడు వేటకొస్తాయి. వాటి అడుగు జాడల్ని పసికట్టి అప్రమత్తంగా మనమంతా ఉండాలి అంటూ సందేహం తీర్చిన హీరా మర్నాడు మందలోని అందర్నీ ఉద్దేశించి ఇలా చెప్పింది. మన వాళ్లను కాపాడుకోవటం మనందరి బాధ్యత. వీలైతే మనకు తెలిసిన విషయాలు అందరితో పంచుకోవాలి, లేదా అడిగినప్పుడైనా చెప్పాలి. మోతీలాగా తెలివైన పిల్లలు తమకు తెలియని విషయాలు ప్రశ్నలుగా అడిగితే తెలియజేయటం వల్ల మన భవిష్యత్ తరాల అభివృద్ధికి కారణం అవుతాం. అలాగే పిల్లలు, ఎవరినైనా మీ సందేహం నిర్భయంగా అడిగి నివృత్తి చేసుకోవచ్చు. అన్ని వేళలా మన పెద్దలే దగ్గర ఉండకపోవచ్చు కదా అంటూ చెప్పింది. అది విన్న కృష్ణ సిగ్గుపడుతూ, క్షమించు హీరా, నేను అలా విసుక్కోవాల్సింది కాదు. ప్రమాదం నుంచి మన పిల్లలు జాగ్రత్త పడడానికి ఇకపైన వాళ్ళు ఎంత ప్రశ్నించినా వివరిస్తాను అన్నాడు నొచ్చుకుంటూ. మోతి అల్లరిదైన చలాకీ పిల్ల, తెలివైన మంచి ప్రశ్నలే వేస్తుంది. పిల్లలెప్పుడూ సందేహ నివృత్తితోనే జీవిత పాఠాలు నేర్చుకుంటారు. కాబట్టి మన మందలోని అందరు పిల్లలు కూడా బద్ధకంగా తిని తిరగటం మాత్రమే కాకుండా మోతీలా తెలివిగా ఉండండి చెప్పింది హీరా. మందలోని పిల్లలు ఆ తర్వాత ఎప్పుడూ అజాగ్రత్తతో, తెలివి తక్కువతో క్రూర మృగాల నోటికి చిక్కకుండా మసలుకోవడంతో ఆ ప్రాంతంలోని క్రూర మృగాలు మరో చోటు వెతుక్కుంటూ వెళ్ళిపోయాయి. ఈ కథలో చెప్పినట్లే ఇళ్లల్లో చిన్నపిల్లలు, కళాశాలల్లో విద్యార్థులు ఎన్నో సందేహాలను వెలిబుచ్చుతుంటారు. అప్పుడు తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ విసుక్కోకుండా సహనంతో వాళ్లకు సమాధానం చెప్పినప్పుడు జీవితంలో ఎన్నో ఉన్నత శిఖరాలను నిర్భయంగా వాళ్ళు అధిరోహించగలుగుతారు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.